అందరికీ నమస్కారం. Welcome to Derangula Mahesh Telugu YouTube channel. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి మహిళలకు సీఎం చంద్రబాబు నాయుడు గారు భారీ శుభవార్త అయితే చెప్తున్నారు. ఎందుకంటే మనకు ఈ యొక్క మహిళలందరికీ కూడా ఆర్థికంగా మరికొన్ని పథకాల ద్వారా కూడా వారికి డబ్బులు ఇవ్వాలని చెప్పి ప్రభుత్వం నిర్ణయించుకుంది. ఇందులో అతి ముఖ్యమైనటువంటి పథకం ఆడబిడ్డ నిధి. అంటే ఎవరైతే రాష్ట్ర వ్యాప్తంగా పద్దెనిమిది నుంచి యాభై తొమ్మిది సంవత్సరాల వయసు ఉన్నటువంటి మహిళలు ఉన్నారో S C, S T, B C, E B C, minority కులాలకు సంబంధించిన మహిళలకు ప్రతి నెల కూడా పదిహేను వందల రూపాయలు ఇస్తామని చెప్పేసి ఏపీ ప్రభుత్వం చెప్పింది. మరి ఈ పథకాన్ని ప్రారంభిస్తాం, దసరా కానుకగా ఈ పథకాన్ని అమలు చేస్తామని చెప్పి ప్రభుత్వం చెప్పినటువంటి నేపథ్యంలో మరి దసరా అనేది అయిపోయింది కాబట్టి ఈ యొక్క పథకానికి సంబంధించిన దరఖాస్తుల స్వీకరణ అనేది ప్రారంభం కాబోతోంది. దీనిపైన అధికారిక ప్రకటన అయితే రావాల్సి ఉంది ప్రభుత్వం నుంచి. అధికారిక ప్రకటన వచ్చిన తర్వాత మీ DERANGULA MAHESH channel మీకు మరొక అప్డేట్తో మీ ముందుకైతే ఉంటుంది. మరి ఈ దరఖాస్తుల స్వీకరణ అనేది ప్రారంభమైంది. ఈ దరఖాస్తుల స్వీకరణలో భాగంగా ప్రభుత్వం కొన్ని కొత్త రూల్స్ని తీసుకొచ్చింది. గత వీడియోలో కూడా నేను చెప్పాను. ఆ కొత్త రూల్స్ ప్రకారం మీరు ఈ యొక్క ఆడబిడ్డ నిధి పథకం ద్వారా ప్రతి నెల కూడా పదిహేను వందల రూపాయలు పొందాలి అంటే మీరు ఏం చేయాలి, ఏం చేస్తే మనకి పదిహేను వందల రూపాయలు వస్తాయి? అందరూ కూడా నేను చెప్పేది ఏంటంటే గతంలో కూడా చాలా పథకాలకి ఇవన్నీ కూడా మాకు తెలుసు, మీరు కొత్తగా ఏం చెప్తున్నారని చెప్పి చాలామంది అనుకున్నారు. కానీ డబ్బులు విడుదల చేసిన తర్వాత మనకు థర్టీ పర్సెంట్ వరకు కూడా డబ్బులు కా జమ కాలేదు. తల్లికి వందనం పథకం ఇప్పటికి కూడా డబ్బులు రాలేదని చెప్పి చాలామంది డబ్బులు ఎప్పుడు వస్తాయని చెప్పి ఎదురు చూస్తున్నారు. మనం ఒకటే గుర్తుపెట్టుకోవాలి, మనం అందరం కూడా పేద మధ్యతరగతి వాళ్ళం. మన కోసమే ఈ సంక్షేమ పథకాలను ప్రభుత్వం ప్రవేశపెట్టింది. ఎందుకంటే మనకి సంక్షేమ పథకాలను ఇస్తే మనం ఆ డబ్బులతో ఏదో ఒక వ్యాపారం చేయడమో లేకపోతే మరే మరే దానిపైనైనా పెట్టుబడి పెట్టడమో ఇలాంటివి జరుగుతాయన్నమాట. ఇట్లా ఉండడం వల్ల ఏంటంటే మనం ఆర్థికంగా ఉండటమే కాకుండా ప్రభుత్వం కూడా మనకు ముందుకెళ్ళడం జరుగుతుంది. ఈ విధంగా ఆలోచించే ప్రభుత్వం ఉచిత పథకాలను తీసుకొస్తుంది. ఈ నేపథ్యంలో మనకు ఈ యొక్క పథకాలు మనకు వస్తాయని చెప్పి మనం అనుకుంటాం. కానీ ఎక్కడో ఒక చోట చిన్న సాంకేతిక కారణమో మరొక చిన్న తప్పిదం వల్ల ఈ యొక్క డబ్బులు అనేది మన వరకు రావు, వెనక్కి వెళ్ళిపోతాయి. మళ్ళీ దానికి చాలా ప్రాసెస్ పడాల్సి ఉంటుంది. ఇప్పుడు ఇదే జరిగింది తల్లికి వందనం పథకం విషయంలో కూడా చాలామంది మాకు అన్నీ ఉన్నాయి, కరెక్ట్గా ఉన్నాయి, మాకు డబ్బులు వస్తాయని చెప్పి చాలామంది అనుకున్నారు, తెలిసిన వాళ్ళు కూడా. కానీ ఏమైందంటే డబ్బులు ఆగిపోయినాయి, చాలామందికి డబ్బులు పడలేదు. ఇట్లా ప్రాబ్లం రాకుండా ఉండాలంటే ఏ పథకానికి సంబంధించి అప్డేట్ వచ్చినా కూడా మనం తెలుసుకోవాల్సినటువంటి అవసరం ఉంటుంది. మరి ముఖ్యంగా ఈ ఆడబిడ్డ నిధి అనేది చాలా ఇంపార్టెంట్ పథకము. ఎందుకంటే ప్రతి నెల పింఛను మాదిరి ఈ యొక్క పథకానికి సంబంధించిన డబ్బులు నేరుగా మన అకౌంట్లోకి వేసేస్తుంది ప్రభుత్వం. కాబట్టి ఈ పథకానికి సంబంధించి అప్డేట్స్ అన్ని కూడా మరొకసారి మీకు నేను తెలియజేస్తాను. అలాగే దరఖాస్తుల స్వీకరణ ఎప్పటి నుంచి మొదలవుతుంది ఈ పథకానికి సంబంధించి అనేది కూడా ఈ వీడియోలో మనం క్లారిటీగా తెలుసుకుందాం. ఆ వివరాలన్నీ తెలుసుకునే ముందు మీరు తప్పకుండా వీడియోను లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకుని నోటిఫికేషన్ గంట వస్తుంది కింద, ఆల్ అని ఉంటుంది, ఏఎల్ఎల్ అని ఆల్ అనే గంట ఆన్లో చేసుకోండి. ప్రతి వీడియో కూడా నోటిఫికేషన్ రూపంలో మీకు వచ్చేస్తుంది. ఇక మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మనకు అర్హత ఉన్నటువంటి మహిళలు ఉన్నారో పద్దెనిమిది నుంచి అరవై సంవత్సరాల లోపు ఉన్నటువంటి మహిళలందరికీ కూడా ప్రభుత్వం ఆడ బిడ్డ నిధి అనే పథకం ద్వారా వారికి డబ్బులను అయితే వేస్తూ ఉంది. మరి ఈ పథకం ద్వారా ప్రతి నెల కూడా పదిహేను వందల రూపాయలు ఇస్తామని చెప్పి ఏపీ ప్రభుత్వం చెప్పింది. మరి ప్రభుత్వం ఏర్పడి కూడా సంవత్సరంన్నర అయిపోయింది కాబట్టి ఈ పథకాన్ని అమలు చేయాల్సినటువంటి అవసరం ఉందని చెప్పేసి ప్రభుత్వం అయితే నిర్ణయం తీసుకుంది. మరి ఈ పథకాన్ని కనుక అమలు చేస్తే మహిళలకు ఆర్థికంగా కుటుంబ అవసరాలకు కానీ ఏదైనా చిన్న చిన్న వ్యాపారాలు చేసుకోవడానికి కానీ ఈ యొక్క పథకం ఉపయోగపడుతుందని చెప్పి ప్రభుత్వ ఉద్దేశం. మరి ఈ యొక్క పథకం ద్వారా మనం లబ్ధి పొందాలంటే ప్రతి మహిళ కూడా కొన్ని అర్హతలు అనేటివి కలిగి ఉండాలి, కొన్ని అనర్హతలు కూడా ఉన్నాయి. ఈ అనర్హతలు కనుక ఉంటే మీరు ఈ పథకం ద్వారా లబ్ధి పొందలేనటువంటి వారు అవుతారు. మరి ఇందులో భాగంగానే మనకు అర్హతలు కనుక చూస్తే ముఖ్యంగా ఈ యొక్క ఆడబిడ్డ నిధి పథకం ద్వారా ప్రతి నెల కూడా పదిహేను వందల రూపాయలు రావాలంటే ఖచ్చితంగా మనందరం కూడా ఈ యొక్క పద్దెనిమిది నుంచి యాభై తొమ్మిది సంవత్సరాల వయసు అనేది కలిగి ఉండాలి. ఎస్సీ, ఎస్టీ, బీసీ, ఈబీసీ మైనారిటీకి సంబంధించినటువంటి మహిళలకి ఈ పథకం అనేది వర్తిస్తుంది. మరి ఈ పథకం సంబంధించి ఖచ్చితంగా రేషన్ కార్డు ఉండాలి, ఆధార్ కార్డు ఉండాలి, బ్యాంక్ ఖాతా ఉండాలి, వీలైతే మనకు క్యాస్ట్ సర్టిఫికెట్ కూడా అడిగేటువంటి అవకాశం ఉంటుంది. కానీ ఇక్కడ మనం గమనించాల్సింది ఏంటంటే రెండు ఆప్షన్స్ ఉన్నాయి ఇక్కడ. అంటే ప్రభుత్వము ఏదైతే తల్లికి వందనం పథకాన్ని డైరెక్ట్గా ఇచ్చేసింది అంటే మనం ఎక్కడ కూడా అప్లై చేసుకోలేము, మన దగ్గర నుంచి ఒక్క దరఖాస్తు కూడా ప్రభుత్వం స్వీకరించలేదు, ఒక్క ప్రూఫ్ కూడా మనల్ని అడగలేదు. ప్రభుత్వం దగ్గర అలాగే గ్రామ వార్డు సచివాలయాల దగ్గర ఉన్నటువంటి డేటా ప్రకారం మనకు అంటే మన పిల్లలు స్కూల్లో చదువుతున్నటువంటి డేటా ప్రకారం ఈ తల్లికి వందనం పథకాన్ని విడుదల చేశారు. అదేవిధంగా ఈ ఆడబిడ్డ నిధి పథకాన్ని కూడా విడుదల చేసేటువంటి అవకాశం కూడా ఉంటుంది. ఎందుకంటే ఆల్రెడీ మనకు ప్రభుత్వం దగ్గర డేటా అనేది ఉంది. చాలామంది మహిళలు, కొంతమంది మహిళలు డ్వాక్రాలో ఉన్నారు, మరికొంతమంది మహిళలు పెన్షన్లు పొందుతున్నారు, మరికొంతమంది మహిళలు ఇలా అనేక రకాలుగా ప్రతి ఒక్కరి డేటా అనేది గ్రామ వార్డు సచివాలయాల దగ్గర ఉంది. కాబట్టి ఈ డేటా ప్రకారమే ఈ పథకాన్ని అమలు చేసినా కూడా మనం ఆశ్చర్యపోనవసరం లేదు. మనం ఏం అప్లై చేసుకోవాల్సిన అవసరం లేకుండానే ఇంతమంది మహిళలు ఉన్నారు. ఇందులో పద్దెనిమిది నుంచి యాభై తొమ్మిది సంవత్సరాల మహిళలు ఇన్ని కుల ఈ కులాలకు సంబంధించినటువంటి వారు ఇంతమంది ఉన్నారు. వీరికి రేషన్ కార్డు ఉంది, ఆధార్ కార్డు ఉంది, బ్యాంక్ అకౌంట్ ఉంది, అన్నీ ఉన్నాయి. మరి వాళ్ళకి నిశ్చింతగా ఈ పథకాన్ని మనం అమలు చేయొచ్చు అని చెప్పేసి ప్రభుత్వం అయితే నిర్ణయం తీసుకుందనమాట. ఇట్లా ప్రభుత్వం అప్లై చేసే అంటే ఈ పథకానికి దరఖాస్తులు స్వీకరించకపోయినా కానీ మనకు ఈ పథకాన్ని ప్రారంభించేటువంటి అవకాశం ఉంటుందన్నమాట. ఇది కూడా మనం గుర్తులో పెట్టుకోవాలి. దానికంటే ముందు మనం చెప్పినట్లుగా ration card, Aadhaar card, bank account అనేది తప్పనిసరిగా ఉండాలి. ఈ రేషన్ కార్డులో మీరు ఖచ్చితంగా నమోదై ఉండాలి, అంటే మీ పేరు ఖచ్చితంగా ఉండాలి. మీరు ఖచ్చితంగా ఉండటమే కాకుండా ఈకేవైసీ కూడా చేసుకుని ఉండాలి. ఈకేవైసీ ప్రధానమైంది. మరి గ్రామ వార్డు సచివాలయానికి వెళ్తే ఈకేవైసీ చేస్తారు. ఆ ఈకేవైసీ వేరు, రేషన్ కార్డుకి సంబంధించిన ఈకేవైసీ కూడా వేరు. ఈకేవైసీ అనేది ఉందా లేదా అనేది చెక్ చేసుకోండి. అలాగే ఎన్పిసిఐ లింక్ అంటే మీ యొక్క బ్యాంక్ ఖాతాకు ఆధారు ఫోన్ నెంబర్ లింక్ ఉందా లేదా అనేది తెలుసుకోండి. ఈ ఆధారు ఫోన్ నెంబర్ కనుక లింక్ ఉంటే మీకు ఖచ్చితంగా ఈ యొక్క డబ్బులు అనేది రావడం జరుగుతుంది. కాబట్టి మహిళలంతా కూడా ఈ యొక్క పథకం ద్వారా మీరు లబ్ధి పొందాల్సినటువంటి అవసరం అయితే ఉంది. కాబట్టి ఖచ్చితంగా ప్రతి మహిళ కూడా ఈ యొక్క పథకం ద్వారా మీరు లబ్ధి పొందొచ్చు అనమాట. మరి ఈ విధంగా ప్రభుత్వం మనకు ఈ యొక్క పథకానికి సంబంధించి అప్డేట్స్ అన్ని కూడా తీసుకొస్తూ ఆదేశాలు అయితే ఇవ్వడం జరిగింది. మరి రాష్ట్ర వ్యాప్తంగా ఆడబిడ్డ నిధి పథకం ద్వారా ఈ యొక్క ప్రభుత్వం ఎలాగైనా అప్లై చేయొచ్చు అనమాట. అంటే మనకు ఎప్పుడు సడన్గా మనకు ఈ యొక్క పథకాన్ని ప్రారంభించే అవకాశం కూడా ఉంటుంది. మనం గత పథకం విషయంలో చూసాము, మనకు అనుకోకుండానే టకటక్ టక్కని చెప్పడం జరిగింది. అంటే తొందరగా మనకు ప్రకటించడం జరిగింది, ఈ యొక్క పథకాన్ని అమలు చేస్తున్నామని చెప్పేశారు. మరి తొందర తొందరగా అన్నీ కూడా అర్హుల లిస్టు అనర్హుల లిస్టు విడుదల చేసి పథకాన్ని ప్రారంభించేశారు. అట్లా ప్రారంభించేటువంటి అవకాశం కూడా ఉంటుంది. కాబట్టి ఆలోపు మనం ఈ కావాల్సినటువంటి ప్రూఫ్స్ రెడీగా పెట్టుకోవడం కానీ కావాల్సినటువంటి పనులన్నీ కూడా చేసుకుని రెడీగా ఉంటే మనకు ఎటువంటి ఇబ్బంది ఉండదు. ప్రభుత్వం ఎప్పుడు విడుదల చేసినా ఆ పథకానికి సంబంధించిన డబ్బులు నేరుగా మన అకౌంట్లోకి జమ అయ్యేటువంటి అవకాశం అయితే ఉంటుంది. కాబట్టి ఏ మహిళ కూడా ఇక్కడ ఇబ్బంది పడకుండా ఖచ్చితంగా మనం ఇవన్నీ కూడా అప్డేట్ చేసుకుని మీరు రెడీగా ఉండాలి. ఎప్పుడైతే మీరు రెడీగా ఉంటారో అప్పుడే మీరు ఈ యొక్క పథకాల ద్వారా లబ్ధి పొందేటువంటి అవకాశాన్ని కలిగి ఉంటారు. మరి ఈ యొక్క ఆడబిడ్డ నిధి పథకం ద్వారా ప్రతి మహిళకు కూడా నెలకు పదిహేను వందల రూపాయలు రావాలంటే మనం ఇవన్నీ కూడా తప్పనిసరిగా చేసుకోవాలి. ఇవన్నీ కూడా ఉంటేనే మనకి ఈ యొక్క పథకం ద్వారా వస్తుంది. అతి ముఖ్యమైనటువంటి మూడు పనులు మీరు చేసుకోవాలి. ఇవి నేను ప్రతి వీడియోలో కూడా మీకు చెప్తున్నాను, గుర్తు చేస్తున్నాను. ముఖ్యంగా ప్రతి మహిళ కూడా హౌస్ హోల్డ్ మ్యాపింగ్లో ఉన్నారా లేదా అని చెప్పి చెక్ చేసుకోవాలి. హౌస్ హోల్డ్ మ్యాపింగ్ అనేది చాలా ఇంపార్టెంట్. ఈ హౌస్ హోల్డ్ మ్యాపింగ్లో కనుక లేకపోతే మనకు ఎటువంటి పథకాలు కూడా ఇక్కడ రావన్నమాట. మరి హౌస్ హోల్డ్ మ్యాపింగ్లో ఉన్నామా లేదా అనేది చెక్ చేసుకోండి. అలాగే ఈకేవైసీ నేను చెప్పాను ఇంతకుముందు కూడా, ఈకేవైసీ అనేది ప్రధానమైంది. గ్రామ వార్డు సచివాలయానికి వెళ్ళి మీకు ఈకేవైసీ ఉందా లేదా, అందరికీ ఉంటుంది. గతంలోనే మీరంతా కూడా ఈకేవైసీ చేసుకున్నారు. ఒకవేళ ఎవరికైనా లేకుండా ఉంటే ఈకేవైసీ చేసుకోండి. అలాగే ఇటీవల చాలామంది నన్ను అడిగినటువంటి పెద్ద ప్రశ్న, హౌస్ హోల్డ్ మ్యాపింగ్ సంబంధించి స్ప్లిట్టింగ్ ఆప్షన్ ఉందా అని అడిగారు. మరి ఇంకా స్ప్లిట్టింగ్ ఆప్షన్ అయితే అందుబాటులో లేదు. స్ప్లిట్టింగ్ ఆప్షన్ వచ్చినప్పుడు నేను మీకు తెలియజేస్తాను. ఎవరైనా స్ప్లిట్ అవ్వాలనుకుంటే అప్పుడు స్ప్లిట్ అవ్వచ్చు అనమాట. హౌస్ హోల్డ్ మ్యాపింగ్లో నుంచి మీరు ఇప్పుడు యాడ్ అయ్యే అవకాశం ఉంది, అంటే ఒక కుటుంబంగా జాయిన్ అయ్యే అవకాశం ఉంది తప్ప వేరే అయ్యేదానికి అవకాశం లేదు. కాబట్టి మహిళలు ఈ విషయాన్ని కూడా దృష్టిలో పెట్టుకొని హౌస్ హోల్డ్ మ్యాపింగ్, ఈకేవైసీ తర్వాత ఎన్పిసిఐ లింక్, అంటే మీ యొక్క బ్యాంకు ఖాతాకు ఎన్పిసిఐ లింక్ అనేది ప్రధానమైంది. మరి ఎన్పిసిఐ లింక్ ఉందా లేదా అనేది కూడా మీరు చెక్ చేసుకోవాలి. ఎన్పిసిఐ కనుక లేకపోతే మీకు ఈ పథకాల ద్వారా డబ్బులు వచ్చేటువంటి ఛాన్సే లేదు. మరి ఎన్పిసిఐ లింక్ అనేది చెక్ చేసుకోండి ఒకసారి. ఏదైనా ఆ బ్యాంకుకి వెళ్ళి మీకు ఏ అకౌంట్ ఉంటుందో బ్యాంక్ అకౌంట్ ఆల్రెడీ ప్రభుత్వం నుంచి డబ్బులు పడతా ఉంటే మీకు ఆల్రెడీ ఎన్పిసిఐ ఉందని అర్థం. పడకుండా ఉంటే కనుక మీరు ఖచ్చితంగా చేసుకోండి. ఇప్పుడు ఇటీవల ఒక బ్యాంక్ అనేది వేరొక బ్యాంకులో కలిసిపోయాయి, చిన్న బ్యాంకులన్నీ కూడా.
ఆ బ్యాంకుకి సంబంధించి అన్నీ కూడా మారుతున్నాయి. అకౌంట్ నెంబర్లు మారుతున్నాయి, ఐఎఫ్ఎస్సి కోడ్ మారుతున్నాయి. ఆంధ్రప్రగతి గ్రామీణ బ్యాంక్ అయిపోయింది. మరి గతంలో ఉన్నటువంటి చిన్న చిన్న గ్రామీణ బ్యాంకులు ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా అందులో విలీనం చేశారు ఆంధ్రప్రగతి బ్యాంక్లో. మరి అక్కడ మీరు అన్నీ కూడా మార్చుకోవాల్సినటువంటి అవసరం అయితే ఉంది. కాబట్టి ఇవి కూడా ఒకసారి మీరు చెక్ చేసుకోండి. త్వరలో అంటే ఈ యొక్క పథకానికి సంబంధించి దరఖాస్తులు అయితే స్వీకరించేటువంటి అవకాశం ఉంది. కాబట్టి ఖచ్చితంగా మహిళలు ఈ విషయాన్ని దృష్టిలో పెట్టుకోవాలి. ఈ దృష్టిలో పెట్టుకుంటేనే మీకు ఈ యొక్క పథకాల ద్వారా లబ్ధి వచ్చేటువంటి అవకాశం అయితే ఉంటుంది. ఒకవేళ మీకు ఏదైనా బ్యాంక్ అకౌంట్ ప్రాబ్లం ఉంది అని అనుకుంటే మీరు ఖచ్చితంగా వేరొక బ్యాంక్ అకౌంట్ అనేది చేసుకోవాలి. వేరే బ్యాంక్ అకౌంట్ అనేది చేసుకోండి, పోస్ట్ ఆఫీస్ కానీ వేరొక బ్యాంక్ అకౌంట్ కానీ చేసుకుంటే మీకు తాజాగా అన్నీ లింక్ అవుతాయి. ఎన్పిసిఐ లింక్ అనేది అప్పుడు అవుతుంది. మీకు ఎటువంటి ఇబ్బంది లేకుండా ఈ పథకాల ద్వారా మీరు లబ్ధి పొందేటువంటి అవకాశం అయితే ఉంటుంది. కాబట్టి ఎవరు కూడా మిస్ అవ్వద్దు. మిస్ అవ్వకుండా ఈ యొక్క పథకాలకు సంబంధించిన డబ్బులన్నీ కూడా తీసుకుని ఈ యొక్క పథకాల ద్వారా వచ్చేటువంటి ప్రతి అప్డేట్ను కూడా మీరు తెలుసుకుంటూ ఈ యొక్క పథకాల ద్వారా మీరు లబ్ధి అనేది పొందండి. ఎప్పటికప్పుడు మీకు రాష్ట్ర ప్రభుత్వం అయితే అనేక పథకాల ద్వారా కూడా మీకు ఈ యొక్క అప్డేట్స్ అనేవి అందిస్తూ ఉంటుంది. మీ DERANGULA MAHESH channel అందరికంటే ముందుగా ఎప్పటికప్పుడు ఏ పథకానికి సంబంధించి అప్డేట్ వచ్చినా కానీ నేను మీకు తొందరగా తెలియజేస్తూ ఉంటాను. ఎటువంటి ఇబ్బంది లేకుండా మీరు ఈ విషయాలన్నీ కూడా తెలుసుకోవచ్చు. దాని ప్రకారం మీరు ఖచ్చితంగా మీరు లబ్ధి పొందేటువంటి అవకాశం ఉంటుంది. కాబట్టి ఇవన్నీ కూడా అప్డేట్స్ చేసుకోండి. అప్డేట్స్ చేసుకుని రెడీగా ఉంటే మీకు ఈ యొక్క ఆడబిడ్డ నిధి పథకం ద్వారా మనకు డబ్బులు అయితే వస్తాయి. ఈ పథకానికి ఈ దీపావళి కాను అంటే ఈ దసరా దీపావళి మధ్యలోనే దరఖాస్తులు స్వీకరిస్తారు. మనకు ఖచ్చితంగా కేబినెట్ మీటింగ్ ఉంది. ఆ కేబినెట్ మీటింగ్లో ప్రభుత్వం నిర్ణయం తీసుకుని ఈ పథకానికి సంబంధించి విధి విధానాలు రూపొందించి అధికారిక ప్రకటన అయితే ఉంటుంది సీఎం చంద్రబాబు నాయుడు గారి దగ్గర నుంచి. అధికారికంగా ప్రకటన వచ్చిన తర్వాత మీకు నేను మరిన్ని అప్డేట్స్ అయితే తెలియజేస్తాను. కాబట్టి ఖచ్చితంగా మీరు ఈ యొక్క ఆడబిడ్డ నిధి పథకం ద్వారా లబ్ధి పొందడానికి సిద్ధంగా ఉండండి. మరి ఇది రాష్ట్ర వ్యాప్తంగా ఆడబిడ్డ నిధి పథకానికి సంబంధించి ఏపీ ప్రభుత్వం తాజాగా ఇచ్చినటువంటి అప్డేటు. వీడియోను తప్పకుండా లైక్ చేయండి, తెలిసిన వాళ్ళందరికీ కూడా షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో అప్డేట్స్ కోసం ఇప్పుడే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆలనే గంట పైన నొక్కి ప్రతి అప్డేటు ప్రతి సమాచారాన్ని అందరికంటే ముందుగానే మీరు మీ ఫోన్ ద్వారా ఉచితంగా అయితే తెలుసుకోండి.